అందరికీ నమస్కారం అండి. ముందుగా కలియుగ వైకుంఠవాసుడైన శ్రీనివాసుని దర్శనం అయితే చేసేసుకుందామండి. ఇగోండి శ్రీనివాసుడిని చూశారు కదా. ఇక ఒక్క నామంతో స్వామివారిని కూడా కొలుచుకుందాము. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అంటూ ఇక స్వామివారి దేవాలయం గురించి, ఆ కళ్యాణం వివరాలు అన్నీ కూడా మీకు ఇప్పుడైతే చెప్తానండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. ఇక ఈ దేవాలయం ఏంటంటే పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం దగ్గర ఒక చిన్న గ్రామంలో ఉన్నదండి. ఇక్కడ మా అమ్మగారు వాళ్ళు 36 సంవత్సరాల క్రితం శ్రీదేవి భూదేవి సతీ సమేతంగా స్వామివారిని జయ విజయులతో చక్కగా అలంకరించిన ఈ దేవాలయాన్ని కట్టించారండి. ఇక ఈ దేవాలయంలో ప్రతి ఏటా కూడాను 36 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు కూడాను ప్రతి ఏటా ఎవరైనా ఒక దంపతులు చక్కగా కూర్చొని ఆ స్వామివారి కళ్యాణం అనేది జరిపిస్తూ ఉంటారండి. అది కూడాను ఎప్పుడంటే మనకి శివరాత్రి వస్తుంది కదా, శివరాత్రి రేపు అనగా ఈలోగా 3 రోజులు ముందుగానే స్వామివారి కళ్యాణం అనేది మొదలవుతుందండి. స్వామివారి కళ్యాణం అనేది ఆగమానుసారం వాళ్ళ శాస్త్రాల ప్రకారం అవన్నీ మనం వివరంగా చెప్పలేం కదండి. ఇక ఆ శాస్త్రానుసారం ఎలా జరపాలో అలాగా పుట్టమన్ను తీసుకొచ్చి కాగడ ఈ 3 రోజులు కూడా వెలిగించి మన కళ్యాణం జరుగుతుంటే పొద్దున్న సాయంత్రం కూడాను వాటికి సంబంధించిన పూజలు అయితే చేస్తారండి విశిష్టతగా. తర్వాత స్వామివారికి అభిషేకం కానించి అర్చనలు అన్నీ కూడా నైవేద్యాలు అన్నీ 1 by 1 చక్కగా పొద్దున్న జరగాల్సిన పొద్దున్న, ఈవినింగ్ జరగాల్సిన ఈవినింగ్ అన్నీ కూడా చక్కగా ఆగమానుసారం చక్కగా మంచిగా సాంప్రదాయపరంగా అన్ని జరిపిస్తారండి బ్రాహ్మణులు. ఇక ఈ మొదటి రోజు స్వామివారి పూజ అభిషేకం అనేది ఏదైతే ఉంటుందో అది అయిన తర్వాత స్వామివారికి నైవేద్యాన్ని సమర్పించి అలంకరణ చేసిన తర్వాత ఇక ఆ స్వామివారి ముందే గరుడ ధ్వజం అండి చక్కగా పైన ఎగరవేస్తారు. అది ఎగరవేసిన తర్వాత మళ్ళీ ఈ 3 రోజులు కూడాను స్వామివారికి పొద్దున్న సాయంత్రం కూడాను హోమం అనేది చేపిస్తారండి. ఆ సమిధలతోటి చక్కగా ఆవు నేతితోటి నవధాన్యాలతోటి చక్కగా పుట్టమన్ను తీసుకొచ్చి ఇక్కడ ఈ పూజా విధానం అనేది అన్నీ కూడా చాలా చాలా బాగుంటాయండి. నాకు చిన్న చిన్న వీడియోస్ తీసుకోవడానికి కుదిరింది, పూర్తిగా మళ్ళీ పెట్టకూడదని చెప్పేసి నేను మీకు వివరంగా అంత లోతుగా నేనైతే తీసి పెట్టలేదు. ఇదిగోండి కాగడా కూడా ఇలా చెప్పుడు కూడా 2 పూట్ల కూడా మనకి పూజ స్టార్ట్ అయిన కాడి నుంచి ఇంక వెలుగుతూనే ఉండాలండి. అలాగా ఈ హోమం కూడా 3 రోజులు కూడా ఇలా చేస్తూనే ఉంటారు. ఇక చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఎంతో అదృష్టం ఉండాలి కదా ఇలా స్వామివారి కళ్యాణం జరిపించడానికి కూడానండి. ఇక అన్ని బ్రాహ్మణుల వాళ్ళు చేస్తూ ఉంటారండి. కాకపోతే కొన్ని మన చేత చేయించాల్సినవి చేపిస్తూ ఉంటారు కదా. ఇక అలాగే స్వామివారి కళ్యాణానికి అయితే అదృష్టం ఉండాలని అంటానండి నేనైతే. ఎప్పుడో ఒకసారి రాముడి వారి కళ్యాణం అయితే చేపించుకున్నానండి, అది సామూహికంగా. ఇక ఈ వెంకటేశ్వర స్వామి కళ్యాణం అయితే మనసులో ఉన్నది కానీ ఎప్పుడు స్వామి కరుణిస్తారో ఏమో చూడాలి. ఇక ఈ అలంకరణ ఇదంతా కూడా స్వామివారికి ఇక సాయంత్రం వివాహం టయానికి అంటే కళ్యాణం టయానికి మళ్ళీ అంతా కూడా గుడి అంతా డెకరేషన్ చేస్తారండి పువ్వులతోటి చక్కగా. ఇక 5గురు లేదంటే 9 మంది 11 మంది అలా వీలుని బట్టి బ్రాహ్మణులు వచ్చి చక్కగా కళ్యాణాన్ని అనేది వేద మంత్రాలతోటి ఎంత బాగా చదువుతారనండి. చాలా కన్నుల పండగగా ఉంటుంది. తర్వాత ఆ స్వామివారి కళ్యాణానికి చాలా చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరండి, చిన్న పెద్ద అందరూ ఆ బాజా భజంత్రీలు సన్నాయి మేళంతోటి నిజంగా ఒక వివాహం, స్వామివారి వివాహం అనేది ఎలా ఉంటుందో మనం చెప్పగలమా చెప్పండి? అసలు వర్ణించడానికి రాదది. ఇక ఆ కళ్యాణాన్ని చూడటానికి ఆ బాజా భజంత్రీలతోటి ఆ వేద మంత్రాలతోటి వింటుంటే ఒళ్ళు పులకరించిపోతుందండి నిజంగాను. ప్రతి ఒక్కరు చిన్న పెద్ద అందరూ వచ్చి చక్కగా చూసి స్వామివారిని అలా చక్కగా కన్నుల పండుగగా చూసి చక్కగా సంతోషిస్తారు. ఇక స్వామివారి నైవేద్యానికి వచ్చేసరికి పొద్దున్న వచ్చేసరికి పులిహోర, పరమాన్నం, ఇలాగా చక్కెర పొంగలని, శనగలని, తాలింపు అన్నీ కూడా ఇంకా వన్ బై వన్ నైవేద్యాలు అనేవి డిఫరెంట్ డిఫరెంట్గా పెడుతూ ఉంటారు. ఇక కళ్యాణం వచ్చేసరికి బ్రాహ్మణుల వారు అదిగోండి జీలకర్ర బెల్లం పెడుతుంటేనండి కళ్ళంట నీళ్లు అలా చిమ్ముతున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఆ నిజంగా అలాంటి ఆ వైకుంఠ వాసుడికి మనం చేతులతో మన కళ్యాణం చేపించడం ఏంటండి, నిజంగా అసలు ఎంత అదృష్టం ఉండాలి చెప్పండి. అది చూడటానికైనా మనకి శ్రీదేవి భూదేవి సతీ సమేతంగా స్వామివారికి అలా కళ్యాణం జరిపించడం, జయ విజయుల్ని అలా ఎదురుగా పెట్టుకొని స్వామివారిని అలా చూస్తుంటే, ఆ కాగడా వెలుగుతుంటే నిజంగా కన్నుల పండగేనండి. అందరూ కూడా చూసి చక్కగా సంతోషించారు. ఇక తలంబ్రాలు వేయడం కానించి, తాలిబొట్టు కట్టడం కానించి, ఇలా మంగళహారతి చక్కగా స్వామివారికి ఇచ్చి మనకి అలా ఇస్తుంటే గోవిందా గోవిందా అని కళ్ళకి అద్దుకొని, స్వామి చాలా చాలా అదృష్టం స్వామి, నీ దర్శనం ఇలా అయినందుకు చాలా చాలా అదృష్టవంతులు అని చెప్పేసి ఒక్క నమస్కారం అయితే చేసుకున్నామండి. ఇక తర్వాత స్వామివారికి అయితే ఇలా అందరూ కూడా చక్కగా దర్శనానికి వచ్చి మళ్ళీ పూజాక్షతలు అన్ని తీసుకొని ఆ తలంబ్రాలు వేస్తారు కదా, స్వామివారి తలంబ్రాలు అనేవి తీసుకొని ఊరంతా ఇలా చక్కగా తరలి వచ్చి పెద్ద చిన్న అందరూ కూడానండి. ఇటు పక్కకు వచ్చేసరికి మగవాళ్ళందరూ కూర్చున్నారు, ఈ పక్కనంతా కూడా ఆడవాళ్ళందరూ కూర్చొని చక్కగా ఆ కళ్యాణాన్ని తిలకిస్తారండి. ఇక స్వామివారికి తలంబ్రాలు వేసే తరుణం వచ్చేసింది. ఇదిగోండి చక్కగా తలంబ్రాలు అందరికీ చూపించి మనందరం కలిసి స్వామివారి మీద చక్కగా ఆ తలంబ్రాలు వేసినట్టుగా భావించుకొని స్వామివారి సేవను చేసుకున్నామని ఒక చిన్న అదృష్టాన్ని మనం పొందుకున్నామని చెప్పి ఆశిస్తూ, ఇక ఆ ఏదైతే శతగోపం ఉంటుంది కదండి, స్వామివారి పాదాలు అయితే ఉంటాయి కదా, ఆ పాదాల మీద ఆ అక్షంతలను చక్కగా వేస్తారండి, ఆ తలంబ్రాలను వేస్తారు. ఇక స్వామివారు ఆ మరుసటి రోజున చక్కగా రథం మీద ఉత్సవ విగ్రహాల రూపంలో స్వామివారు ఊరు సేవకి తరలి వస్తారండి. ఇక అప్పుడు కూడా చాలా బాగుంటుంది ఊరేగింపుగా డప్పులతోటి చక్కగా స్వామివారిని ప్రతి ఇంటింటికి వచ్చి స్వామివారికి చక్కగా దర్శనాన్ని చూపించి వెళ్తూ ఉంటారండి. ఇక తర్వాత మరుసటి రోజున చక్ర స్నానం, చక్ర స్నానం అయిన తర్వాత పవలింపు సేవ అవుతుంది. తర్వాత ఇక ఆ మరుసటి రోజున శివరాత్రి కదండి, శివాలయం పక్కనే ఉంటుంది. శివాలయాన్ని చక్కగా దర్శనం చేసుకొని స్వామివారు వెంకటేశ్వర స్వామిని కూడా చక్కగా దర్శనం చేసుకొని వచ్చి స్వామివారి ప్రసాదాన్ని అయితే తీసుకుని వెళ్తారండి.
ఈ దేవాలయం కట్టించిన ఒక 25 ఏళ్ల పాటు చక్కగా స్వామివారికి నిత్యాన్నదానం అండి. పొద్దున్న మొదలు పెడితే సాయంత్రం వరకు చక్కగా ఆ చుట్టుపక్కల ఉన్న 4-5 ఊర్ల వాళ్ళు కూడా వచ్చి భోజనాలు చేస్తూ ఉండేవారంటండి. వండేవాళ్ళు వండుతూనే ఉండేవారంట, వడ్డించే వాళ్ళు వడ్డింతూనే ఉండేవారంటండి. కానీ ఇప్పట్లో ఇంకా వాళ్ళు కట్టించిన పెద్దలు పెద్దవాళ్ళు అయిపోవడం, పిల్లల ఉద్యోగాల నిమిత్తం కొంచెం బయటకు వచ్చేయడంతో కుదరక స్వామివారికి ఇలా ప్రసాద రూపంగా పులిహారని అయితే పంచుతున్నారండి. మళ్ళీ ఈ నెక్స్ట్ ఇయర్ నుంచి మళ్ళీ స్వామివారికి అలాగే అన్నదానం అనేది ఏర్పాటు చేయాలని చెప్పి అనుకుంటున్నారండి. స్వామివారి దయ వల్ల అలా అన్నదానం అనేది చేయడం చాలా చాలా మంచిదే కదండి. ఇక కరుణిస్తే అవన్నీ కూడా అలా జరుగుతూ ఉంటాయి. ఇదండి 36వ సంవత్సరం కళ్యాణం. 37వ సంవత్సరం కళ్యాణాన్ని మీకు తర్వాత నెక్స్ట్ ఇయర్ చూపిస్తాను. అది ఇంకా వైభోగంగా కన్నుల పండగగా ఉండాలని కోరుకుంటూ, స్వామివారి సేవలో అందరం పాల్గొనాలని కోరుకుంటూ, ఈ సేవ కల్పించే అవకాశం మాకు ఇచ్చి సంస్కృతి సాంప్రదాయాలను కాపాడి ఇలా దేవాలయాలను కట్టించే ఎవరైతే ఉన్నారో ఆ కుటుంబ సభ్యులందరికీ కూడాను స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, పిల్ల పాపలతో ఆయురారోగ్యాలతో చక్కగా వర్ధిల్లాలని కోరుకుంటూ, ఇక ఈ ఊరిలో ఇంకొక ప్రత్యేకత ఉందండి. అదేంటంటే గీతా భవన్ అండి. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణుని రూపంలో వచ్చి చక్కగా మనకు అందించిన గీత, భగవద్గీత ఏదైతే ఉన్నదో ఆ భగవద్గీతను గీతాపారాయణం అండి ప్రతిరోజు పొద్దున్న సాయంత్రం చేసుకునే అవకాశం ఇలాంటి గీతా మందిరాలు ఉంటే కనుక చాలా బాగా ఉపయోగపడతాయండి. ప్రతి ఊర్లోనూ ఇలాంటి చక్కగా గీతా భవన్లు మనం నిర్మించుకుంటే మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకున్న వాళ్ళం అవుతాం కదా. మంచి వీడియోతో.